Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో పుల్ల పుల్లగా కారం కారంగా కొత్తిమీర పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి సూపర్గా ఉంటుంది. అయితే ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1.5 గంట వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత చిన్న బౌల్ నిండుగా శనక్కాయ పప్పులను వేసుకొని ఇవంతా దోరగా వేగే వరకు 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకొని వీటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ ధనియాలు జీలకర్ర పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత 2 పచ్చిమిర్చిని తుంచి వేసుకొని వీటిల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేయటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని కాస్త చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న వాటన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ వరకు నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్లుగా కల్లుప్పును వేసుకోవాలి. మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం మెత్తగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెంగా ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకోవాలి. టమోటాలు చిన్న సైజువి 3 వరకు తీసుకున్నానండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మగ్గించుకోవాలి. మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 4 నిమిషాల తర్వాత చూడండి, టమోటాలంతా కాస్త మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ బౌల్ వరకు కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే చిన్న బౌల్ నిండుగా పుదీనాను వేసుకోవాలి. ఇలా కొత్తిమీర పుదీనా కలిపి చేయటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ నిండుగా పసుపును వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆకునంతా కాస్త మగ్గించుకోవాలండి. మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమోటాలనంతా కాస్త చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెంగా వాటర్ పోసి మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లుగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నామనుకోండి, మనం రోట్లో దంచితే టేస్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇవంతా చిట్పట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. 2 వెల్లుల్లిపాయల్ని దంచి కొట్టుకొని వేసుకొని ఇవంతా ఎర్రగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మినపప్పు కాస్త ఎర్రగా ఫ్రై అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పుదీనా పచ్చడిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల పచ్చివాసన రాకుండా ఉంటుంది. 3 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ కాస్త పైకి తేలుతుంది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching friends.